Pradesh Congress committee working president తూర్పు జగ్గారెడ్డి క్విట్ ఇండియా సందర్భంగా దినోత్సవం సందర్భంగా గాంధీ భవన్లో గురువారం నాడు జాతీయ పతాకాన్ని ఎగురవేసిన అనంతరం సేవాదళ సభ్యులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ఈ సందర్భంగా స్వాతంత్ర సముపార్జన కోసం భారతదేశానికి వన్నె తెచ్చిన సమరయోధులను జ్ఞాపకం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైనదని జగ్గారెడ్డి అన్నారు.
ఇప్పుడు ముందుగా బాపూజీ మహాత్మా గాంధీ గారు.
ఈ కార్యక్రమంలో సేవాదళ సభ్యులతో పాటు కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై జాతీయ నాయకుల చిత్రపటాలకు పూలమాలలు సమర్పించి నివాళులర్పించారు. Media Gandhi News Channel.